అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అమాయకుడు, అతని పైన అక్రమ కేసులు బనాయించారు. ఇది మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ నేత గురించి చెప్తున్నటువంటి మాటలు. కట్ చేస్తే ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలకి, నలుగురు ఎంపీలకి ఆ సొమ్ము ఏదైతే ఉందో మూడు వందల కోట్ల రూపాయలు ఈ నగదు చేరినట్లుగా తెలుస్తా ఉంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో ఏం చెప్తారు పూర్తిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి?
అంటే ఇక్కడ ఒకటి వాస్తవమైన పరిస్థితి ఏంటి అంటే, మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల చేత ఒక లేఖ విడుదల చేయబడింది. నా పట్ల మీకు ఏదైనా అనుమానం ఉంది అని చెప్పని నాకు ఒక ఫోన్లో మెసేజ్ పంపించున్నా నేను మీకు విచారణకు హాజరై ఉండేవాడిని కదా. నా ప్రమేయం ఉంది అని చెప్పనే సమాచారం కూడా మీరు ఎప్పుడూ ఇవ్వలేదు. నేనేదో నా వ్యాపార పనుల నిమిత్తం నేను విదేశీ పర్యటనకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా నా మీద లుకౌట్ నోటీస్ జారీ చేశారు. ఆ జారీ చేసి నన్ను అరెస్ట్ చేశారు. నాకు ఎటువంటి నోటీసులు నా వివరణ తీసుకోకుండా నన్ను అరెస్ట్ చేశారు అని చెప్పని ఆయన మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగింది ఒకనాడు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రోజు. చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగినాడు ఇదే విధమైన కొన్ని ప్రశ్నలు చంద్రబాబు నాయుడు గారి ద్వారా లేవనెత్తడం జరిగింది. మీరు ఏ ఛార్జెస్ మీద నన్ను అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, మీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఏంటి అని చెప్పని ఆయన వైపు నుంచి ఆనాడు తను అరెస్ట్ చేయడానికి వచ్చిన కొల్లి రఘురామరెడ్డి సిట్ డిఐజీ ఆయన్ని ప్రశ్నిస్తే, మీరైతే ముందు నడవండి మాతో పాటు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మా దగ్గర వారెంట్ ఉంది, మీకు కొద్ది గంటల తర్వాత మీ మీద ఏమేమి ఛార్జెస్ ఉన్నాయి, మా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఏంటనేది మేము వివరించి చెప్తాము అని చెప్పని ఆయన అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత మరుసటి రోజు, అంటే ఇవాళ తెల్లవారుజామున అరెస్ట్ చేస్తే రేపు తెల్లవారుజామున ఆయన్ని ఇరవై నాలుగు గంటల లోపు ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారి ముందు ప్రవేశపెట్టే సందర్భంలో అప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఈయన మీద ఏం ఛార్జెస్ అనేది మెన్షన్ చేశారు. దాంట్లో కాంక్రీట్ ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈ తప్పుకు పాల్పడ్డారు, ఆయనకి ఈ ప్రయోజనం చేకూరింది, సో అండ్ సో వ్యక్తి నుంచి సో అండ్ సో అకౌంట్కి ఇంత డబ్బులు వచ్చాయి, పలానా రోజు పలానా సమయంలో ఈ డబ్బులు చంద్రబాబు నాయుడు గారికి చెందాయి అనే నిర్దిష్టమైన సాక్ష్యాధారాలు ఏమి లేకుండా మేము ఇప్పుడు విచారణ చేసి సాక్ష్యాధారాలు సేకరించాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు.
కానీ ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పరిస్థితి వేరు. అసలు మొత్తం మద్యం కుంభకోణం విచారణ జరుగుతున్న తీరే వేరు. మద్యం కుంభకోణం ఆరోపణలు వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ద్వారా నియమించబడ్డ సిట్టు ఒక్కొక్కరి ప్రమేయాన్ని ఒక్కొక్కరి ప్ర పాత్రని నిర్ధారించుకుంటూ వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని విచారణకు పిలిచి వాళ్ళ వివరణ తీసుకున్న తర్వాత వాళ్ళ ప్రమేయం నిర్ధారణ అయితేనే అరెస్టులు చేస్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నాకు ముందస్తు నోటీసులు ఇవ్వకుండా నన్ను ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి ఇప్పుడు ప్ర ప్రశ్నిస్తున్నారు. వాస్తవంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు వెళ్ళే ప్రయత్నం కనుక చేయకుంటే ఆయనకు కూడా నోటీస్ ఇచ్చే పిలిచేవాళ్ళు. ఆయన ప్రమేయం గురించి సిట్టుకి సమాచారం అందిన తర్వాత ఈ నగదు సరఫరా అభ్యర్థులకు పంపిణీ చేసింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారానే అని చెప్పనే సమాచారం సిట్టుకు చేరిన తర్వాత సిట్టు ముందస్తు సమాచారాన్ని సేకరిస్తా ఉన్నారు. దానికోసం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పిఏ గిరిని ముందు తుడాలో పనిచేశాడు, తర్వాత బెవరేజెస్ కార్పొరేషన్లో పనిచేసిన గిరిని, అలాగే ఆయన గన్మెన్ మదన్ రెడ్డిని వాళ్ళని విచారించి వాళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలాలు సేకరించారు. వాళ్ళ కొంత పాత్ర నిర్ధారణ అవుతున్న నేపథ్యంలో లుకౌట్ నోటీస్ జారీ చేశారు. ఆయన విదేశీ పర్యటన కనుక ప్రయత్నం చేయకుండా ఉండున్నట్టయితే ఆయన కూడా నోటీస్ ఇచ్చి పిలిచేవాళ్ళు. కానీ ఆయన ఎప్పుడైతే వీళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి వీళ్ళని విచారించిన తర్వాత తన ప్రమేయం నిర్ధారణ అవుతుంది, నిర్ధారణ అవ అవుతూ అవ్వబోతుంది అనేది ఆయనకి, ఎందుకంటే ఇక్కడ ఆ ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యాడా లేదనేది ఆయనకి తెలుసు. ఇన్వా ఇన్వాల్వ్ కానప్పుడు ఆయన విదేశీ పర్యటనకి వెళ్ళాల్సిన నెక్స్టే లేదు. కానీ ఆయన విదేశీ పర్యటనలకి ఎవరెవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇరువురు ఒకేసారి, వెంకటేష్ నాయుడు అలాగే భాస్కర్ రెడ్డి గారు ఇరువురు ఒకేసారి విదేశీ పర్యటనకి ప్రయత్నం చేసిన నేపథ్యంలో, అప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేస్తున్న నేపథ్యంలో సిట్టుకు సమాచారం అందింది. అంటే ఇది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయనకున్న ఉలిక్కిపాటుతో ఆయనకైనా తప్పించుకోవటానికి చేసిన ప్రయత్నంలో భాగంగా సిట్టుకు సమాచారం అంది. ఇప్పుడు ఈ క్షణాన్ని ఆయన అదుపులోకి తీసుకోకుంటే ఆయన విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ముందస్తుగా నోటీసులు ఇచ్చే ఆస్కారం లేకుండా అరెస్ట్ చేయాల్సి వచ్చింది. లేకుంటే ఇప్పటి వరకు జరిగిన కేసిరెడ్డి రాజు దగ్గర నుంచి గోవిందప్ప బాలాజీ వరకు ప్రతి ఒక్కళ్ళని అరెస్టు చేయాల్సిన పరిస్థితులు సృష్టించారు తప్ప నోటీసులకు స్పందించకుండా, వాళ్ళు నోటీసులు ఇచ్చినప్పుడు విచారణకు హాజరు కాకుండా పరారయ్యి రోజుల తరబడి విచారణాధికారులను వేధింపులకు గురి చేసి వాళ్ళ నోటీసులకు స్పందించని ధిక్కార ధోరణి ప్రదర్శించిన నేపథ్యంలోనే ఒక్కొక్కరిని వాళ్ళని వెంటాడి అరెస్టులు చేయాల్సి వచ్చింది.
కాబట్టి ఇక్కడ మేము విచారణకు సహకరిస్తున్నాము, మాకు నోటీస్ వచ్చుంటే విచారణకు మేమే సహకరించుండేవాళ్ళం కదా, నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పని వాళ్ళు ప్రశ్నిస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ మొత్తం విచారణలో ఇప్పటివరకు జరిగిన అరెస్టులను కనుక ఒకసారి పరిశీలించి చూస్తే సిట్టు ఫాలో అవుతున్న మెథడాలజీకి ఈ అక్యూజ్డ్గా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు అనుసరిస్తున్న విధానాలకి మధ్య ఉన్న వ్యత్యాసం అర్థమవుతుంది. Proper due process S I T follow అవుతూ ఉంది. నాడు చంద్రబాబు నాయుడు గారిను అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసిన లాంటి ఎటువంటి సమాచారం లేని అరెస్టులు కాకుండా ఇవాళ వాళ్ళకి ముందుగా నోటీసులు ఇచ్చి వాళ్ళని విచారణకు పిలుస్తున్నారు. విచారణకి సహకరించకుండా పరారవుతున్నప్పుడు అరెస్ట్ చేయక ఏం చేస్తారు? ఒకటి రెండు మూడు నాలుగు సార్లు నోటీసులు ఇచ్చినా కూడా స్పందించకుండా పరారీలో ఉండి డెఫినెట్గా అరెస్ట్ చేసే పరిస్థితులు వాళ్ళే సృష్టించుకుంటా ఉన్నారు. నిజంగానే వీళ్ళు అమాయకులు, ఆణిముత్యాలు, వాళ్ళకి ఈ పా ఈ అంశంలో ఎటువంటి ప్రమేయం లేదు. అనవస అనవసరంగా వాళ్ళ మీద ఆరోపణలు చేసి వాళ్ళ వ్యక్తిత్వానికి గౌ వాళ్ళ గౌరవానికి భంగం కలిగిస్తూ ఉన్నారు. స్ట్రైట్ అవే విచారణాధికారులను ఫేస్ చేసి మా మీద ఈ మీరు మోపుతా ఉన్నవన్నీ ఫేక్ ఆరోపణలు, మీరు చెప్పిన విధంగా ఆ టైంలో నేను ఈ మనీ డిస్ట్రిబ్యూషన్ చేయలేదు, నేను సో అండ్ సో యాక్టివిటీలో పలానా దగ్గర ఎంగేజ్ అయ్యి ఉన్నా, అసలు ఈ డబ్బుల ఈ పంపిణీ లావాదేవీలతో నాకు ఏ విధంగా సంబంధ బాంధవ్యాలు లేవు, మీరు ఇప్పుడు ప్రవేశపెడుతున్న సాక్ష్యాధారాలన్నీ కూడా ఫేక్ సాక్ష్యాధారాలు అని చెప్పని వాళ్ళతోటే మాట్లాడి తన నిజాయితీని నిరూపించుకునే ఆస్కారం ఆయనకుంది. కానీ ఇక్కడ ఎప్పుడైతే వరుసపెట్టి చూస్తా ఉన్నాం మనం, పోలీసులను బట్టలు తీస్తానని చెప్పని బెదిరించిన కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర నుంచి అసలు నాకెందుకు నోటీసులు ఇస్తున్నారు, నాకేం సంబంధం అని చెప్పని విచారణాధికారుల్ని ధిక్కరించే లేఖలు రాసిన రాజకాశి రెడ్డి వరకు అందరూ పరారీ మంత్రాన్ని ఎంచుకున్నారు. ఆ ఎంచుకుంటున్న నేపథ్యంలోనే వాళ్ళు అనుసరిస్తున్న మోడల్స్ నేపథ్యంలోనే విచారణాధికారులు కూడా ముందుగానే వీళ్ళకి అంటే ఆ ప్రక్రియని వీళ్ళే అలవాటు చేస్తా ఉన్నారు. విదేశాలకు పారిపోవటం, వివిధ ప్రాంతాల్లో దాక్కోవటం, ఎక్కడో ఫారెస్ట్ రిసార్టుల్లో సేద తీరటం లాంటి విచారణకు సహకరించుకుని కార్యక్రమాలు వాళ్ళు ఎంచుకుంటున్న నేపథ్యంలో అటువంటి ఒక కాంట్రవర్సీ సిచ్యుయేషను వాళ్ళే సృష్టిస్తున్నారు. దానిలో భాగంగానే వాళ్ళ సిట్ కూడా లుకౌట్ నోటీస్ జారీ చేసి తన అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదే ఆయన విదేశీ పర్యటన కనుక ప్రయత్నం చేయకుండా ఉండున్నట్టయితే మిగిలిన అందరు అక్యూజ్ లాగానే ఆయనకి నోటీసులు సర్వ్ అయ్యి ఉండేవి, ఆయన వచ్చి ఆయన వర్షం చెప్పుకోవడానికి ఆస్కారం ఉండేది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, విదేశాలకు పారిపోవటానికి ప్రయత్నం చేసి నేనేదో వ్యాపార పనుల నిమిత్తం వెళ్ళటానికి ప్రయత్నం చేశాను అని చెప్పి అంటున్నాడు. శ్రీలంకలో ఈయనకున్న వ్యాపారం ఏంటో, అక్కడ ఉన్న లావాదేవీలు ఏంటో ఒకసారి డిస్క్లోజ్ చేయమనండి అఫీషియల్గా.
నాకు సో అండ్ సో వాళ్ళతో అపాయింట్మెంట్ ఉంది, సో అండ్ సో బిజినెస్ meet ఉంది, సో అండ్ సో కంపెనీకి సంబంధించి లేదు so and so export order import order గురించి చర్చించడానికి నేను వెళ్తున్నాను అని చెప్పని ప్రాపర్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ ముందు పెట్టమనండి. వాటి గురించి ఎక్కడా ప్రస్తావన రాదు. ప్రతి సందర్భంలో విక్టిమ్ కార్డు ప్లే చేయటం, అవకాశం ఉంటే బెదిరించడం, బెదిరించడానికి ఆస్కారం లేదు అని అంటే మేము బాధితులు, మా మీద కక్ష సాధింపు ధోరణి ప్రదర్శిస్తున్నారు అని చెప్పని విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం తప్ప జరిగిన వేలాది కోట్ల రూపాయల అక్రమాల గురించి, ఆ అక్రమాలు మాకు ఏ విధంగానూ సంబంధం లేదనే ఇష్యూని ఎక్కడా ప్రస్తావించరు. కళ్ళ ముందు ఇప్పటి వరకు డిస్మాంటిల్ ధ్వంసం చేయబడ్డ సాక్ష్యాధారాలు కాక సాంకేతికంగా శాస్త్రీయబద్ధంగా సిట్టు సేకరించబడ్డ సాక్ష్యాధారాలను ఎదురుగా పెట్టి ప్రశ్నిస్తుంటే వాటికి సమాధానం చెప్పడానికి ఆస్కారం లేదు, కానీ చెప్పే ప్రయత్నం జరగటం లేదు. కానీ రాజకీయ పరంగా మేము నిజాయితీ పరులం అని చెప్పని ప్రజల్లో సానుభూతి రప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎవరెవరి ప్రమేయం ఏంటి, ఎవరి పాత్ర ఏంటి, ఎవరెవరు ఏ విధంగా అక్రమాలకు పాల్పడ్డారు అనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కాబట్టి గత సంవత్సరం ప్రజలే తీర్పు ఇవ్వాలో ఆ తీర్పు ఇచ్చారు.
Thank you sir.